Janata news కి స్వాగతం. కేసీఆర్ కు తెలంగాణ ప్రజలు బుద్ధి చెప్పినా ఆయన తీరు మార్చుకోలేదు, ఇంకా దురహంకారంతో వ్యవహరిస్తున్నాడు. కాంగ్రెస్ ప్రభుత్వం రాగానే ఎన్నో పథకాలను అమలు చేయడం జరిగిందని గౌరవనీయులు శ్రీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో రైతులకు అన్ని విధాలుగా పథకాలు అందిస్తూ దానితో పాటు విద్యుత్ అందిస్తున్నామని అన్నారు. గతంలో నువ్వు ఏమి చేయలేకనే నీకు బుద్ధి చెబితే ఇప్పుడు ఏ ముఖం పెట్టుకుని రైతుల పొలాలకు వెళ్తున్నామని ప్రశ్నించారు. కేసీఆర్ చిల్లర మల్లర మాటలు బంద్ చేసి ప్రజలు ఇచ్చిన తీర్పును గౌరవించి ప్రతిపక్ష పాత్రను సక్రమంగా వ్యవహరించాలని అన్నారు.
తెలంగాణ ప్రజలను మరొకసారి మోసం చేయడానికి ఫామ్ హౌస్ నుంచి బాతాల పోషెట్టి బయలుదేరిండు. మరి తొమ్మిదిన్నర సంవత్సరాలు మీకు అధికారం ఇస్తే రైతులకు ఏ విధంగా న్యాయం చేయలేని నువ్వు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన వంద రోజుల్నే తల్లి సోనియా ఇచ్చినటువంటి అభయహస్తం ఆరు గ్యారెంటీలో ఐదింటిని ఇప్పటికే ఇంప్లిమెంట్ చేసి తెలంగాణ ప్రజలు పొందిన మన్ననలు పొందినటువంటి కాంగ్రెస్ పార్టీకి వస్తున్నటువంటి ఆదరణ చూసి ఓర్వలేక మీరు చేసినటువంటి స్కామ్లు ఒక్కొక్కటి బయటపడుతుంటే తెలంగాణ ప్రజలకు ఏ రకంగా జవాబుదారు చెప్పలేకుండా ఇలా ఒక్కొక్క స్కామ్ మీద ఒక్కొక్కడు మాట్లాడుతుంటాడు. ఫోన్ ట్యాపింగ్ కానీ, ధరణిల కుంభకోణం, కాళేశ్వరంలో కుంభకోణం, లిక్కర్ స్కాము, మళ్ళీ ఇవాళ బాతాల పోసేటి బయలుదేరి మేము రైతులను ఉద్ధరిస్తాం, రైతులకు ఏదో నష్టపరిహారం చేయాలని చెప్పి తొమ్మిదిన్నర సంవత్సరాలు రైతులు యాదగిరా నీకు ఈ రోజు రైతులు యాదకొచ్చిరా అని చెప్పి కాంగ్రెస్ పార్టీ నుంచి డిమాండ్ చేస్తా ఉన్నాం. మరి ఇవాళ నీ ఫామ్ హౌస్ నుంచి బయలుదేరి వస్తుంటే వాసాల మరి కాందాలేదా? ఆ రోజు బి వాసాల మరి అన్నావు, బంగాళ వాసాల మరి అన్నావు, ఇలా బంగాళ వాసాల మళ్ళీ అట్లనే బయలుదేరి వచ్చినావు, మరి నీ కళ్ళకు వాసాల మరి కానరాలేదా? ఇలా ఆలేరు, భువనగిరి, రాజపేట, జనగాము ఇక్కడ నుండి రైతులకు ఏ రకంగా నువ్వు న్యాయం చేయగలిగినావు? ఇలా కాళేశ్వరం మొత్తం గంగలో కలిపి తెలంగాణ రాష్ట్రాన్ని అప్పులు చేసింది కాక ఇలా రైతులకు మళ్ళొక్కసారి ముసరికాన్ని కాలుస్తున్నావు. గతంలో రైతులకు ఏకకాలంలో రుణమాఫీ అన్నావు, కనీసం ఈ తొమ్మిదిన్నర సంవత్సరాల్లో ఏకకాలంలో రుణమాఫీ చేయాలని చాతగాని ప్రభుత్వాన్ని గద్దె దించి తెలంగాణలో కాంగ్రెస్ పార్టీకి బ్రహ్మరథం పట్టిన రైతులు, నిరుద్యోగులు, ఉద్యమకారులు ఎంతో మంది ఇలా కాంగ్రెస్ పార్టీకి మద్దతు ఇచ్చి అధికారం తీసుకొస్తే వచ్చిన వంద రోజులనే ఇన్ని ఇంప్లిమెంట్ చేసి రైతుల కోసం, కార్మికుల కోసం, ఉద్యమకారుల కోసం, ముఖ్యంగా నిరుద్యోగుల కోసం ఇలా సుమారు ముప్పై వేల పైచిలకు ఉద్యోగాలు ఇస్తుంటే కాంగ్రెస్ పార్టీకి వస్తున్న ఆదరణ చూసి ఓర్వలేక మళ్ళా ముసలి కన్నీరు కార్చి రైతులను మీద కపట నాటకంతో బయలుదేరిన కేసీఆర్ కు తెలంగాణ ప్రజలు బుద్ధి చెప్తారు. ఎలక్షన్ల తర్వాత ప్రతి రైతుకు రెండు లక్షల రుణమాఫీ చేస్తామని చెప్పి రైతులకు పెద్దపీట వేసిన ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం, మహిళలకు పెద్దపీట వేసిన ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం. ఈ కేసీఆర్ చిల్లర మల్లరగా కాంగ్రెస్ వస్తే కరువు వచ్చిందని చెప్తున్నటువంటి నీకు.